Big boss eight logo వచ్చింది, ఎలా అనిపిస్తుంది అన్న?
అన్న నిజంగా చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ అన్న. బిగ్ బాస్ అంటేనే డిఫరెంట్ కాన్సెప్ట్ అన్న, అవునాను కదా. ఇప్పుడు ఒక సినిమా కన్నా కూడా బిగ్ బాస్ కంటే చాలా ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు, లేడీ ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు, యూత్ ఎక్కువ ఉంటారు, చిన్నపిల్లలు అయితే కొట్టుకుంటారు బిగ్ బాస్ చూడాలని. సో నైట్ కానీ Bigg Boss Bigg Boss Bigg Boss అంటారు. నిజంగా అన్న ఒక బిగ్ బాస్ ఇప్పుడు ఫస్ట్ నుంచి ఈరోజు ఎయిత్ వరకు వచ్చారంటే ఎంత సక్సెస్ఫుల్ రన్ అయిందో అర్థం చేసుకోవచ్చు. సో నిజంగా చూడండి బిగ్ బాస్ లోగో అన్న, ప్రతి బిగ్ బాస్ చూడండి. ఫస్ట్ బిగ్ బాస్ ఏమో నా మీ కంటితో మీ ఇల్లుతో పాటు మా ఇల్లుని చూసుకుని ఎన్టీఆర్ అన్నాడు. తర్వాత మా నాని వచ్చి ఈసారి ఇంకొద్ది మసాలా అని మన నాని అన్నాడు సెకండ్ బిగ్ బాస్లో. సో థర్డ్ బిగ్ బాస్లో నిజంగా ఈసారి ఎంటర్టైన్మెంట్ పక్కనే నాగార్జున వచ్చాడు. థర్డ్ నుంచి సెవెన్ వరకు నాగార్జున చూసుకున్నాడు. సో చాలా ఉల్టా పల్టా కాన్సెప్ట్ అన్నాడు, ఇంకొద్దిగా మసాలా అన్నాడు. నిజంగా చాలా డిఫరెంట్గా నాగార్జున హ్యాండిల్ చేశాడు. సో ఈసారి వస్తున్న అప్డేట్ ఏంటంటే నిజంగా ఎనిమిది అని చూపించారన్న, లైక్ బిగ్ బాస్ ఎయిట్ చాలా మంది అంటారు ఇది ఏంటంటే అష్ట దిగ్బంధనం అని అంటారు. అంటే ఒక అందరూ ఒక ప్లేస్లో వేసి అష్ట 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 దిగ్బంధనం వేసే ప్లాన్ ఉన్నది ఈసారి. మీరు చూడన్నా మీరు ఏ బిగ్ బాస్ అని చూసుకుంటే చాలా కార్పొరేట్గా ఉంటాను నా లోబోస్, లైక్ ఏదైతే ఉన్న లోబోస్ చాలా కార్పొరేట్. కానీ ఈసారి బిగ్ బాస్ ఎయిట్ లోబో ఏంటంటే చాలా కామెడీగా ఉంది. అంటే లైక్ లేడీస్కి ఆ జోనర్లో బాగా టచ్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట, లేడీ ఫ్యాన్స్ కానీ లైక్ ఆ చిన్నపిల్లలకు కానీ. సో కామెడీగా జనరేట్ అవుతున్న ఫీలింగ్ వచ్చి అట్ the same time అష్ట దిగ్బంధనం అంటే లోబో చాలా క్లియర్గా అనిపించింది అన్న. ఒక విషయం అన్న, బిగ్ బాస్ ఏం చెప్తున్నా, చాలా మంది బిగ్ బాస్ వచ్చాయన్న, ఫస్ట్ బిగ్ బాస్ కానీ సెకండ్ బిగ్ బాస్ అయినా ఫస్ట్ బిగ్ బాస్ హోస్ట్ గురించి మాట్లాడమన్నా. బిగ్ బాస్ హోస్ట్ మన ఫస్ట్ ఎన్టీఆర్ వచ్చి చాలా సక్సెస్ఫుల్ రన్ చేస్తారన్న. తర్వాత నాని వచ్చి నిజంగా అప్పుడు కొద్ది ఇష్యూ అయినప్పుడు కూడా చాలా మంచి రన్ అయింది. ఓన్లీ మీరు చూడన్న బిగ్ బాస్ మీద అన్ని బిగ్ బాస్ రన్ అయింది, కానీ బిగ్ బాస్ సిక్స్ అనేది పెద్ద డిజాస్టర్ అయిపోయింది అన్న. ప్రజలు ఎట్లా అంటే కంటెస్టెంట్ చాలా ఇంపార్టెంట్ బిగ్ బాస్కి. సో మంచి కంటెస్ట్ వస్తే ప్రజలు హండ్రెడ్ పర్సెంట్ మంచి రీచ్ చేస్తారు. So at the same time నిజంగా అట్లా సిక్స్ బిగ్ బాస్ ఫ్లాప్ అవ్వడం వల్ల నేను సెవెంత్ బిగ్ బాస్ సక్సెస్ అయిపోయింది. సో నిజంగా ఇప్పుడు చూడన్న హోస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ బిగ్ బాస్కి. సో మీరు చూడండి, మేము అక్కడ వింటున్నాం సరే నాగార్జున బిగ్ బాస్ రాకపోవచ్చు, ఈసారి ఎవరు వస్తారో ఎవరు వస్తారో క్యూరియస్ ఉంటుంది. సో మేము కూడా అనుకుంటాం నిజంగా పాపం మనం చాలా భుజాల మీద మోసుకుంటాం నాగార్జున. సో థర్డ్ థర్డ్ నుంచి సెవెన్ వరకు చాలా భుజాల మీద మోసుకుంటాం. ఎన్నో విమర్శలు పాపం మొన్న నాసామి రంగం మీద కొద్దిగా ఫ్యాన్స్ సీరియస్ అయ్యారు ఎందుకంటే అని. సో నిజంగా అప్పుడు ఏమంటారు అంటే నువ్వు శర్మకి ఎంకరేజ్ చేస్తున్నావు నాగార్జున, నువ్వు కామన్ దొక్కేస్తున్నావు నాగార్జున అంటే అంత పెద్ద వ్యక్తిత్వం కూడా నిజంగా అంత విమర్శలు తెచ్చుకుంటే నాకు గ్రేట్ అనిపించాను. అంటే నిజంగా మీరు చూడండి బిగ్ బాస్ అనే పెద్ద షో కాబట్టి నిజంగా అట్లా అంత పెద్ద వ్యక్తి చేయడం వల్ల చాలా బాగా అనిపించింది. సో మేము ఈసారి ఏమనుకుంటున్నామంటే ఈసారి బిగ్ బాస్ ఎయిట్కి నిజంగా నాగార్జున కాకపోయింటే అది ఒక మంచి డిసిషన్ నిజంగా. తను ఎందుకు తన సినిమా ఫీల్డ్ వెళ్తాడు కాబట్టి అన్నపూర్ణ స్టూడియో తన కాబట్టి తన భుజాన్ని వేసుకుని నడిపించాడు. సో మేమేమనుకుంటున్నాం ఈసారి బిగ్ బాస్ నాగార్జున రాకుంటే మాత్రం బాలబాబు వస్తే బాగుంటుంది అన్న ఫీలింగ్ ఉంది. ఇంకా మీరు చూస్తే చూడాలన్నా మొన్న అన్సబుల్ అన్న షో వచ్చింది, చాలా అంటే చాలా సక్సెస్ఫుల్ రన్ చేశారు. పెద్ద పెద్ద స్టార్స్ వచ్చారన్న, పవన్ కళ్యాణ్ వచ్చారు, ప్రభాస్ వచ్చారు, గోపిచంద్ పెద్ద పెద్ద వచ్చారు కాబట్టి చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటన్నా మాకు ఫన్ నచ్చే ఏంటంటే బాలబాబు రావడం వల్ల ఏమవుతుందంటే ప్రతి సాటర్డే సండే హోస్ట్ వస్తారన్న. అక్కడ వచ్చి వాళ్ళు తప్పులు చెప్తారు, వాళ్ళు ఎవరు అవుట్ అయ్యారో బయట చెప్తారు, ఎలిమెంట్ అయ్యారో చెప్తారు. కానీ నాగార్జున వస్తే మాత్రం సాటర్డే రోజు ఎవరైనా తప్పు చేస్తే మాత్రం పోయి లోపలికి కొట్టేస్తాడు. అట్లాంటి క్రేజ్ ఏమవుతుందంటే బాలబాబు నిజంగా బాలబాబు తన మాట తీరు కానీ అది కానీ చాలా క్రేజ్ ఉంటాయన్నమాట. సో బాలబాబు అంటారు ఆ బాబాయ్ బాలబాబుతో ఆయన అది సెట్ అవ్వదు, ఆయనకు అంత రాదు, హ్యాండిల్ చేయలేకపోతే. నాగార్జున అనుకున్నా అంత కూల్ చేసి మాట్లాడతారు, కానీ బాలబాబు కూల్ చేయడం అంట డైరెక్ట్ వార్నింగ్ చూసి చింపాలు కొట్టేస్తాడు. నిజంగా చాలా బాగుంటుంది. చుంటలేనో చూడను దిగునా అంటే అని డైలాగ్ వస్తుంది కాబట్టి చూద్దాం మరి ఎంత ఎలా ఉంటుంది అని ఉంది. వినాశయ జననంలో స్త్రీ అంటాడు కాబట్టి అదొకటి ఉన్నదన్న. సో ఈసారి మేమేమనుకుంటున్నా, ఒకళ్ళు బాలబాబు కాకుంటే రాణా దగ్గుబాటి ఉన్నది మన ఛాన్స్లో.
అంటే ఇప్పుడు లోగో వచ్చేసి నాగార్జున గారు రిలీజ్ చేశారు కదా, ట్విట్టర్లో రిలీజ్ చేసింది నాగార్జున గారు. అంటే నాగార్జున గారు వస్తారని అంటున్నారు అందరూ కూడా వ్యాఖ్యాతగా.
ఓకే, సో నిజంగా నాగార్జున వచ్చినా బాగుంటుంది. సో ఆప్షన్ మేము ఏం చెప్తున్నాం అంటే రా మన మెగా అదే బాలబాబు వచ్చినా బాగుంటుంది, రాణా దగ్గుబాటి వచ్చినా బాగుంటుంది, లైక్ మెగాస్టార్ వచ్చినా బాగుంటుంది, వెంకటేష్ వచ్చినా బాగుంటుంది. సో వీళ్ళు కాకుండా నాగార్జున వస్తే కూడా సేమ్ మ్యాచ్ కొత్తగా ఏముండదు. సో అలాగే ఉంటుంది. సార్ మా రిక్వెస్ట్ ఏంటంటే ఈసారి వచ్చే కంటెస్టెంట్ల గురించి మాట్లాడితే దయచేసి ఈసారి కంటెస్టెంట్ చాలా మంచి వ్యక్తి రావాలని కోరుకుని మేము అక్కడికి వింటున్నాం. లైక్ ఏంటంటే కుమార్ ఆంటీ రాబోతుంది, మన అమృత ప్రణయ్ రాబోతుంది, బర్రెలక్క రాబోతుంది, మన వర్ష రాబోతుంది, విష్ణుప్రియ రాబోతుంది, యాదమరాజు రాబోతుండు, మన బోలే రాబోతుండు, మన దీపిక రాబోతుంది. సో మన చాలా పెద్ద పెద్ద వాళ్ళు రా వేణుస్వామి రాబోతుండ్రు.
ఈయన వేణుస్వామి కూడా వస్తారని చెప్పి
నిజంగా అంటే మేము వింటున్నాం అంట, నిజంగా ఇట్లాంటి వాళ్ళు వస్తే నిజంగా బాగుంటుంది అన్న ఫీలింగ్ ఉంది. చెప్తున్నా నువ్వు చెప్పండి. కుమార్ అంటుందన్న, కుమార్ అంటే ఏంటంటే తన వంటలకి బాగా బాగుంటాయి కాబట్టి వంటలు కిచెన్కి పరిమితం అయ్యే ఛాన్స్ ఉన్నది. బర్రెలకంటే తన చూడండి, తను ఎమోషనల్గా చాలా మందిని ఎట్లా ఎంత పెద్ద ఉద్యమం చేసినా నాకు అర్థమైంది. తను రీసెంట్ పెళ్ళి కాబట్టి తను కూడా కొద్దిగా ఎమోషనల్ కవర్ అవుతుంది అనే ఛాన్స్ ఉంది. నువ్వు అవునని కానీ బిగ్ బాస్ అనేది గొడవలు పడాలి, గొడవలు పడాలి, కామెడీ చేయాలి కాబట్టి సో బిగ్ బర్రెలకు తను ఛాన్స్ అయ్యే ఉంది. ఇంకోటి అమృత ప్రణయ్ తను కూడా చాలా సెంటిమెంట్ కాబట్టి ఫన్ చేస్తా కాబట్టి అక్కడ ఉంది. ఇంకోటి రీతు చౌదరి అని చాలా పేరు వింటున్నాను. రీతు చౌదరి అని ఎందుకంటే ఆమె ఇప్పుడు చూడండి యూత్లో కొద్దిగా ఆమె తను ఎక్స్పోజ్ చేయడం వల్ల కొద్ది కుర్రు కుర్రు కుర్రాలు కాబట్టి ఎక్కువ
ఆ,
మీకు బాగా నచ్చిందా ఎక్స్పీరియన్స్?
అవుతున్నాం. ఎలా అయినా నువ్వు నువ్వు కూడా ఆటగాడి కాబట్టి అందరూ ఆటగాలి కాబట్టి సో రీతు చౌదరి కూడా బిగ్ బాస్ సెవెన్ నుంచి తన పేరు వింటున్నావు, తను వస్తుంది వస్తుంది అని. సో తను కూడా వచ్చే ఛాన్స్ ఉంది. ఇంకోటి ఏంటంటే
తెలుగు బడి రైతు బిడ్డ రాజేందర్.
ఆ రాజేందర్ అన్న, రవి అన్న నిజంగా తను కూడా రావాలని కోరు.
ఆ.
నిజంగా లాస్ట్ టైం ఒక రైతు బిడ్డ వచ్చాడు, నిజంగా ముప్పై లక్షలు దిగి సారీ తీసుకుపోయిండు. సో నిజంగా అట్లనే
లాస్ట్ టైం ఒక రైతు బిడ్డ వచ్చి ముప్పై లక్షలు జనాలకు పంచుతా అన్నాడు, ఇప్పటి వరకు పంచలేదు. ఇప్పుడు మళ్ళీ ఇంకో కొత్త రైతు బిడ్డ అవసరం అంటావా?
సో మీరు చూడండి, ఒక్క ఒక్కరు తప్పు చేసారు అందరు తప్పు కాదు కదా అన్న. సో నిజంగా మేమంటున్నామా కామన్ మ్యాన్ రారేమో, సో లాస్ట్ కామన్ వచ్చి మొత్తము యూసీఫ్ కూడా మొత్తం పెద్ద గొడవ అయింది, కేసులు అయినాయి అంటే దయచేసి నేను బిగ్ బాస్ వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తాను, మీరు దయచేసి మీరు కామన్ మ్యాన్ తీసుకోండి. నిజంగా మేము కోరుతున్నా, నిజంగా మా చాలా పేర్లు వినిపిస్తాను చాలా మంది కామన్ రవి కానీ, లైక్ మా ఆయిషా ఖాన్ కానీ, ఇంకొక ఆయన పవన్ కుమార్ అంటే రివ్యూ స్టార్ రివ్యూర్ అంటే తను పవన్ కుమార్, నేనే దయచేసి నన్ను కూడా బిగ్ బాస్ పంపించండి అన్న, మీ మీడియా వాళ్ళు అనుకుంటే అయిద్ది అన్న, ఒక్క అవకాశం అన్న నాకు ఇవ్వండి అన్న. సో నేను కూడా చదువుకున్న వ్యక్తి అన్న, నేను కూడా ఒక నిరుద్యోగ బిడ్డనన్న, ఒక అవకాశం అలాంటి వ్యక్తులకు నిజంగా నిరుద్యోగ బిడ్డకి అవకాశం ఏంటి, నిజంగా హండ్రెడ్ పర్సెంట్ మంచిగా ఉంటా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో మీ ఇంటర్వ్యూ ఏంటన్నా బిగ్ బాస్
మీరు బిగ్ బాస్ ఎయిట్కి వెళ్ళి ఒకవేళ దాంతో వచ్చిన అమౌంట్ ఎవరికి ఇస్తారు?
సో నిజం చెప్తున్నా, నాకు బిగ్ బాస్ వస్తే నేను చెప్తున్నా, జెన్యున్ చెప్తున్నా, మాట ఇస్తున్నా, నా బాండ్ పేపర్ రాస్తున్నా నిజంగా. సో నాకు రెమ్యునేషన్ వద్దు, నాకు వీక్లీ పేమెంట్ వద్దు, నాకు డబ్బులు కూడా వద్దు, వచ్చిన డబ్బులు అన్ని నిరుద్యోగులు ఇస్తాను, నేను వచ్చిన డబ్బులన్నీ ప్రజలకు ఇస్తా. సో నేనేం నేను ముప్పై లక్షలు దెంగిపోయి కారు కొన్న వ్యక్తిని కాదు, సో నేను రైతు బిడ్డను కాదు. నిజంగా దయచేసి ఒక్క అవకాశం మీరు మేము మీడియాలకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. నిజంగా మీరు అనుకుంటే అయింది కాబట్టి సో నేనైతే అనుకుంటున్నా ఈసారి బిగ్ బాస్ ఎయిట్ ఇంకో పేరు ఏంటంటే big boss eight September ఎయిట్లో వస్తుందని అంటారు. మీరు చూడండి అన్న, బిగ్ బాస్ ఎప్పుడు వచ్చినా సండే రోజు వస్తుంది అన్న. సో బిగ్ బాస్ ఎయిట్ అంటే మీరు సెప్టెంబర్ ఎయిట్ అంటే వినాయక చవితి తర్వాత. సో ఏ బిగ్ బాస్ కూడా వినాయక చవితి తర్వాత రాలేదు. వినాయక చవితిని వాళ్ళు వాడుకుంటారు అన్నమాట. వినాయక చవితి వాళ్ళు సెలబ్రేషన్ చేస్తారు కాబట్టి. సో నేను అనుకుంటే సెప్టెంబర్ వన్కి వచ్చే ఛాన్స్ ఉంది అన్న ఫీలింగ్ ఎక్కువ ఉంది. అట్ the same time చూడన్న, ఒక స్టార్ మా వాళ్ళు ఒక ఒక ప్రోగ్రామ్ నడిపిస్తారన్న. సో కిరాక్ కుర్రాలు, కిలాడి లేడీస్ అనే ఆ ప్రోగ్రామ్ నడుస్తుంది. ఆ ప్రోగ్రామ్ మేబీ ఇప్పుడు ట్వంటీ ఫోర్కి అయిపోతుంది కాబట్టి వన్ వీక్ తర్వాత బిగ్ బాస్ స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉంది అన్న ఫీలింగ్ అవుతుంది. Maybe September one September two వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి సెప్టెంబర్ ఎయిట్ అన్న అంచనా అనుకుంటున్నా. చూద్దాం, నాకైతే అనిపిస్తుంది అన్న. చూద్దాం ఏం జరుగుద్దాం.
ఇప్పుడు ఒకవేళ మీరు బిగ్ బాస్కి వెళ్తే రీతు వస్తే ఏం చేస్తారు?
రీతు వస్తే ఏం చేస్తాను, ఆటగాళ్ళు ఇంకా ఆట ఇంకా చేస్తాను యూట్యూబ్లోనే చూస్తున్నా కాబట్టి దయచేసి మీరు కాంట్రవర్సీ చేయకండి దయచేసి. సో మీకు ఈ ఈ బిగ్ బాస్ కాకుండా నిజంగా Bigg Boss nine Bigg Boss ten కన్నా మమ్మల్ని నిజంగా ఒక రివ్యూవర్గా స్వాగతించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఈసారి బిగ్ బాస్ హౌస్లు రెండు ఉండిపోతున్నాయని చెప్పేసి అంటున్నారు. ఒకరు ఒక రూమ్లో కొంతమంది పెట్టి ఇంకో రూమ్లో కొంతమంది ఆడించేసి అందులోంచి ఇందులోకి, అందులో లోగో కూడా ఏ టైపు ఉంది అట్లా అని చెప్పేసి అంటున్నారు.
అవును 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 నిజంగా మీరు చూడండి ఇట్లనే క్రేజీ అంటే కొత్త కొత్త నార్మల్ ఏముంటుంది బిగ్ బాస్ అంటే కొట్ల ఆడటాలు ఉన్న టమాటా కోసం కొట్టటాలు, ఉల్లిపాయ కోసం కొట్టటాలు, బిగ్ బాస్ అంటే కొట్లాటనే ఉంటుంది బిగ్ బాస్ అంటే. సో నిజంగా ఈసారి తమిళ మన వేరే వేరే జనాల్లో బిగ్ బాస్ నడుస్తుంది. నిజంగా అక్కడ కూడా రెండు బిగ్ బాస్లు పెట్టారు. అలా అంటే ఇక్కడ ఒక హౌస్ ఇక్కడ ఒక హౌస్ పెట్టి చేశారు. నిజంగా క్రే క్రియేటివ్ ఇన్నోవేటివ్ ఐడియా అని చెప్పుకోవచ్చు. నిజంగా అట్లాంటి ఎక్స్పెరిమెంట్ నిజంగా మన తెలుగు బిగ్ బాస్లో రావాలి. నిజంగా అంటే మాకు బోర్ కొట్టేసింది అంటే ఫ్రాంక్ చెప్పాలంటే ప్రతి ప్రతిసారి ఒక అమ్మాయి వస్తుంది, కటింగ్ చేసుకుంటుంది, ప్రతిసారి ఒకళ్ళు టమాటా చల్లుతారు, ఏడోటాలు ఇవే ఉన్నాయి. సో కొంత క్రేజీగా గేమ్ చేంజ్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను నేను కూడా.
రాజ్ తరుణ్ కూడా రావచ్చు అంటున్నారు. రాజ్ తరుణ్ రాజ్ తరుణ్
అన్న రాజ్ తరుణ్ అంత అన్న రాజ్ తరుణ్ ఏడు వస్తా అన్న, తనకు సినిమా వస్తుంది కానీ పురుషోత్తముడు హండ్రెడ్ పర్సెంట్ రాజ్ తరుణ్ రాడు.
అంటే ఇష్యూ జరిగింది కదా ఇప్పుడు.
ఇష్యూ జరిగినంత మాత్రం ఇప్పుడు ఆర్పి కిరాప ఆర్పి ఉన్నాడు, అల్లు అర్జున్ ఫ్యాన్స్ కొట్లాడుతాడు, కిరాకారి కూడా వస్తారా అన్న?
కిరాక్ ఆర్పీ కూడా అంటున్నారు, కిరాక్ ఆర్పీ కూడా అంటున్నారు.
కిరాప్ సార్ రాడన్న, కిరా కిరాక్ ఆర్పి ఫస్ట్ వీక్ ఎలిమినేట్ అవుతాడు. అల్లు అర్జున్ ఫ్యాన్స్ చాలా సీరియస్ ఉన్నాడు, వేణుస్వామి వచ్చినా కూడా ఫస్ట్ వీక్ ఎలిమినేట్ అవుతాడు. ఎందుకంటే ప్రభాస్ ఫ్యాన్స్ సీరియస్ ఉన్నాడు. అక్కడ కేసీఆర్ గెలుస్తాడన్న కేసీఆర్ అట ఫ్లాప్ అయ్యాడు, జగన్ గెలుస్తున్నా జగన్ అట ఫ్లాప్ అయ్యాడు, ప్రభాస్కి లైఫ్ లేదన్న, ప్రభాస్ కలికి సినిమా ఇటు కొట్టాడు. అటువంటి వ్యక్తి నేను బిగ్ బాస్ రానిస్తారు అన్న, నాకు అర్థం కాదు. బిగ్ బాస్ వచ్చిన ఫస్ట్ వీక్ ఎలిమినేట్ అవుతారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు రారు. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా, వీళ్ళు మీరు రాసి పెట్టుకున్నా అన్న. సో మేము చెప్తున్నా మన ఏంది, అమృత ప్రణయ రాబోతుంది, కుమార్ అంటే రాబోతుంది, బర్రెలక్క రాబోతుంది, వర్ష రాబోతుంది, విష్ణుప్రియ రాబోతుంది, మన దాని పేరు బుల్లెట్ భాస్కర్ రాబోతుంది, యాదమ్మ రాజు రాబోతుంది, ఇంకా ఆయుష్ ఖాన్ ఒక అమ్మాయి రాబోతుంది. సో మనం నా రిక్వెస్ట్ ఏంటంటే దీన్ని నేను ఓపెన్ చెప్తున్నా, బిగ్ బాస్కు పెద్ద ఛాలెంజ్, నీకు దమ్ము ధైర్యం ఉంటే బిగ్ బాస్ నీకు సిన్సియర్ నా సీరియస్ వారింగ్, నీకు దమ్ము ధైర్యం ఉంటే బిగ్ బాస్కి కేపాలను తీసుకురా, బండగానే తీసుకురా, మల్లారెడ్డిని తీసుకురా, నీకు దమ్ము ఉంటే. నిజంగా ఈ బిగ్ బాస్ మాత్రం ఒక చరిత్ర ఉండిపోతాను నిజంగా. ఇదే నా రిక్వెస్ట్ అనుకుంటున్నా. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఒక్క ఛాలెంజ్ యాక్సెప్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.